ఉండాలంటే మీకు అందుబాటులో ఉంటుంది ఇక్కడ సిటీ మధ్యలో ఉండాలి మీరు రావడానికి బాగుంటుంది నాకు ఇప్పుడు నడిచిన పరిస్థితి ఎలా ఉంది అంటే ఒక చిన్నప్పని అమ్మ నాన్న ఆట స్థలం ఒక క్రీడా స్థలానికి తీసుకెళ్లి కానీ ఒక టాయ్ షాప్కెళ్ళి కానీ తీసుకెళ్లి కానీ కూర్చోబెట్టి అలాగే కంట్రోల్ గా పక్కన కూర్చోబెడితే వచ్చిందేమో చూడాలి కొనుక్కున్నాను మాట్లాడి ఇవన్నీ మాట్లాడు తల్లిదండ్రులు కూర్చొని హోల్డ్ చేసేది మిగతా మాట్లాడితే ఎలా ఉంటుందో నా పరిస్థితి అలా ఉంది చుట్టుపక్కల నేను ఎంఎస్కే కుమార్ గారు చిన్న పాపం కూడా ఉంది నాకు ఇంతసేపు నాకు తెలియదు లేదంటే ఇప్పటికే నేను ఏమంట దీపం వెలిగించి వెళ్ళిపోయే మైండ్ సెట్ లో నేను అంటే ఎందుకు సరదా ఎందుకు చెప్తున్నానంటే నేను నాకు జీవితంలో ధైర్యం ఇచ్చింది నిలబడ నాకు నిలబడే ధైర్యాన్ని ఇచ్చింది నా పుస్తకాల ధైర్యాన్ని నేను ఎప్పుడు ఎంత ఈ సందర్భంగా నాకు ఒక పుస్తకాల షాప్ రన్ చేసే నాకంటే చాలా సూపర్ సీనియర్ ఆయన రమేష్ గారు అని భవానీ బుక్ అని రన్ చేసేవాడిని బెంగళూరులో స్కూల్లో అసైన్మెంట్స్కి సోషల్ అసైన్మెంట్స్కి వెళ్ళి ఏవో కొనుక్కుంటూ ఉండేవాడిని అలాగే నాకు స్నేహం ఆయన బుక్ షాప్ ఓనర్ నేనేమి ఎయిత్ క్లాస్ పెంచుకుని సెవెంత్ క్లాస్ సో అది నాకు ఏం చేసింది ఆయన బుక్ షాప్కి వెళ్ళి నేను కూర్చొని చదవటం అది నాకు చాలా చాలా హెల్ప్ చేశారు సహాయపడింది దానికి ముందే నేను ఐదో తరగతి నుంచో మాకు ఇంట్లో కొంత పుస్తక పట్నం మా అమ్మగారి వాళ్ళు మా మా అన్న వాళ్ళ మా నాన్న వాళ్ళ క్లాసిక్స్ మా అమ్మ వాళ్ళ తెలుగు సాహిత్యం సో ముఖ్యంగా నాకు ప్రభావితం చేసిన వ్యక్తులు అంటే ఈరోజు నేను చాలాసార్లు అనుకుంటాను డబ్బులు ఒక కోటి రూపాయలు ఇచ్చేయడానికి ఆలోచించను కానీ ఒక పుస్తకం ఇవ్వాలంటే చాలా ఆలోచిస్తాను అంటే పుస్తకాన్ని ఇవ్వాలి అంటే నిజంగా నా సంపదని ఇచ్చేసి అంటే నా కర్ణుడు కవచకుండాలను ఎలా కోసేస్తే నాకు తెలియదు కానీ నా పుస్తకం ఇవ్వాలంటే మటుకు చాలా కింద మీద పడిపోతారు వాళ్ళ ఏంటంటే కొంతమంది అడిగినప్పుడు ఈవెన్ నా పిల్లలు అడిగినప్పుడు కూడా వాళ్ళకి కావాలని ఇంకొక కాపీ కొనిచ్చిస్తాను తప్ప నా పుస్తకాలు ఇవ్వడానికి ఇబ్బంది పడతాం అంత మమకారం నా పుస్తకాలు ఎందుకు ఇంత మమకారం అంటే నా జీవితంలో ఎప్పుడు కూడా పుస్తకాలు అనేది పుస్తక పఠనం లేకపోతే నేను ఏమైపోయేవాడినా చూస్తాను నేను ఇంటర్వ్యూని కూడా ఎందుకు మధ్యలో ఆపేశానంటే చదువుకోలేక కాదు మార్క్స్ తెచ్చుకోలేక కాదు బాగా చదివేవాడిని కానీ ఎందుకంటే నేను కోరుకుంటున్న చదువు పుస్తకాల్లో లేదు క్లాస్ రూమ్లో లేదు అందుకు నేను ట్యాగూర్ గారి ప్రేరణతో గవేంద్రనాథ్ ఠాగూర్ స్కూల్కి వెళ్ళకుండా ఇంట్లోనే కూర్చొని నేర్చుకున్నారంటే అది నేను కూడా ప్రేరణ తీసుకొని ఆయనలాగే చెట్లు చేమలు మొక్కలు చూస్తాం మా దగ్గరికి అంత అంత లగ్జరీ లేదు పెద్ద ఉద్యానవనాలు లేవు మాకుండా రెండు రోజా మొక్కలతో కుండీలనే చూస్తాం పుస్తకాలు పెట్టుకొని క్లాస్ పుస్తకాలు పెట్టుకొని రోజా మొక్కలు రోజా పువ్వును చూస్తూ ఉండిపోయాడు ఎట్లా ఎగ్జామ్స్ ఫెయిల్ అవుతాయి కదా ఖచ్చితంగా మనం చూస్తూ ఇట్లా చాలా ఇవన్నీ చూస్తూ నాకు బలం ఇచ్చింది ఎందుకంటే నాకు స్వతంత్రంగా నేను నేర్చుకోగలను నాకు అధ్యాపకుల అవసరం లేదు నాకు ఏమి కావాలో నేను నేర్చుకోగలను అది సైన్స్ కానీ సోషల్ కానీ సోషల్ సైన్సెస్ కానీ పాలిటిక్స్ కానీ హిస్టరీ కానీ